హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మనం ఒక healthy recipe చూద్దామండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఈ లడ్డుని తినొచ్చండి. ముఖ్యంగా టీనేజ్ ఆడపిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా healthy recipe అని చెప్పొచ్చు. ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు, బాలింతలు ఎవరైనా ఈ లడ్డుని తినొచ్చండి. ఈ laddu ప్రిపేర్ చేసుకోవడం కూడా ఎక్కువ శ్రమేం కాదండి, తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. రోజుకు ఒక్క laddu తిన్నా చాలండి, మనకు కావాల్సిన పోషకాలన్నీ మన బాడీకి అందుతాయి. ప్రతి ఒక్కరూ ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా ఈ లడ్డుని తీసుకోవచ్చు. చాలా healthy recipe. ఈ healthy రెసిపీని ఎలా చేసుకోవాలో డీటెయిల్గా చూద్దాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి ఒక టీ స్పూన్కి నెయ్యి వేసుకొని ఒక హాఫ్ కప్పు బాదం పప్పు, హాఫ్ కప్పు జీడిపప్పును వేసుకున్నానండి. మీరు నెయ్యి కావాలనుకుంటే వేసుకోండి, నెయ్యి లేకుండా అయినా చేసుకోవచ్చండి. కానీ పిల్లలకి నెయ్యి ఇష్టం ఉంటుంది, అంతేకాకుండా హెల్దీ కూడా కాబట్టి నేను నెయ్యితో చేస్తున్నాను. మంచి దేశవాళీ ఆవు నెయ్యి ఉంటే ఎవరైనా తినొచ్చండి, వీలైన వాళ్ళు అలా చేసుకోండి. బాదం జీడిపప్పు మంచిగా వేయించుకున్న తర్వాత ఇంకొక టీ స్పూన్కి నెయ్యి వేసుకొని గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, పొద్దు తిరుగుడు గింజలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అవన్నీ తీసి పక్కన పెట్టుకొని ఒక పెద్ద కప్పుకి మకానా తీసుకున్నానండి. ఈ పూల్ మకానా ఆరోగ్యానికి ఎంతో మంచిదని తెలుసు కదండి. చాలా న్యూట్రిషన్ వాల్యూస్ దీంట్లో ఉన్నాయండి. యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా డైజెషన్కి, హార్ట్ హెల్దీగా ఉండడానికి చాలా అంటే చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ పూల్ మకాన్లో. అవి కూడా వేయించుకొని పక్క పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల Gond తీసుకున్నానండి. ఇది ఎడిబుల్ గమ్ అంటారు. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇలా కొంచెం నెయ్యి తీసుకొని మనం ఇవి వేయించుకున్నామంటే ఇలా పాప్కార్న్ లాగా పొంగుతాయి. ఎవ్రీ ఐటెం గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొంచెం వీడియో లెంత్ అవుతుంది కదండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గూగుల్లో సెర్చ్ చేయండి, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కానీ ఇక్కడ నేను యూజ్ చేసే ప్రతి ఐటెం మన ఆరోగ్యానికి ఏదో ఒక రకంగా యూస్ఫుల్ ఉంటుంది. ఇంకొక పావు టీ స్పూన్కి నెయ్యిని వేసుకొని హాఫ్ కప్పు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవాలండి. ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయండి. అది మన గుండెకి ఎంతో ఉపయోగపడుతుంది. ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచి ప్రయోజనాలు ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఉన్నాయి. క్యాన్సర్ కారకాలను నిరోధించి రిస్క్ని తగ్గిస్తుందంటండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ చాలా హెల్త్కి మంచిది. తర్వాత పావు కప్పుకి ఎండు కొబ్బరిని కూడా వేయించుకోవాలి. దీంట్లోనే రెండు టేబుల్ చియా సీడ్స్ కూడా వేసి వేయించుకున్నాను. ఈ సీడ్స్ కొలెస్ట్రాల్ని నియంత్రిస్తుంది, బోన్ హెల్త్కి యూజ్ అవుతుంది. కొన్ని అంజీర్, కొంచెం కిస్మిస్ కూడా ఇక్కడ వేసి వేయించుకున్నానండి. ఇక్కడ కావాలనుకుంటే ఖర్జూర కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఖర్జూర యూజ్ చేయలేదు. ఇంకా వాల్నట్స్, మీ దగ్గర పిస్తా ఇలాంటివి ఏమున్నా వేసుకోవచ్చండి. అవి ఒక్కొక్కటి ఒక్కోదానికి ఉపయోగపడతాయి. ఇవి వేసుకోవద్దని ఏం లేదు. ప్రతి ఒక్క డ్రై ఫ్రూట్ని వేసి మనం ఈ లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ఐటెంలో ఏదో ఒక బెనిఫిట్ అనేది ఉంటుందండి. పిల్లలకైతే ఖచ్చితంగా ఇవ్వండి. పల్లీలు, నువ్వులు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదని అందరికీ తెలుసు కదండి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. పల్లీలు కూడా ఎంతో మంచిది ఆరోగ్యానికి. ఇవన్నీ కూడా వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇలా చల్లారిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా మనం మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ యూజ్ చేసిన ఐటమ్స్ గురించి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నానండి. మీరు పూర్తి డీటెయిల్స్ కోసం అయితే గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. ప్రతి ఒక్క ఐటెం గురించి డీటెయిల్గా మనకు ఉంటుంది కదా, మీరు దాన్ని బట్టి మీరు ప్రిపరేషన్ చేసుకోండి. కానీ అందరూ తినొచ్చండి, వీళ్ళు తినకూడదు వీళ్ళు తినాలని ఏం లేదు. ప్రతి ఒక్కరైతే ఈ ఐటెం తినొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ముందుగా బాదం జీడిపప్పును మనం మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత Gond, మిగతా అన్నీ ఒక్కొక్కటిగా మనం మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం బరక బరకగానే చేసుకున్నానండి. ఫస్ట్ ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉన్నవి విడివిడిగా చేసుకొని మిగిలినవి సపరేట్గా చేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా నేను గ్రైండ్ చేసుకున్నాను. అంజీర్ కిస్మిస్ కొంచెం గ్రైండ్ చేసేటప్పుడు అంత పర్ఫెక్ట్గా గ్రైండ్ అవ్వదు. కొంచెం గ్రైండ్ అయిన తర్వాత కాస్త ఈ పొడిని కూడా కలుపుకొని మనం మిక్సీ పట్టినట్టయితే మెత్తగా గ్రైండ్ అవుతుంది. అయితే స్వీట్నెస్ కోసం మనం బెల్లం తీసుకుంటున్నాం కదండి, బెల్లం కూడా ఆర్గానిక్ అయితే చాలా బాగుంటుంది. లేదంటే మనం డేట్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకుంటున్నానండి. పల్లీలు, నువ్వులు, జీడిపప్పు, బాదము, ఫ్లాక్స్ సీడ్స్ ఎన్ని తీసుకున్నామో అది కొలత తీసుకొని దానికి హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. మిగతా వాటిలలో షుగర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వీటిని మెజర్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి కొంచెం బెల్లం ఎక్కువ తక్కువ అయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. అన్నిట్లో షుగర్ కొంచెంగా ఉంటుంది కాబట్టి తీయదనము సరిపోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని మళ్ళీ కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు అంతా కలిసిపోతుంది, బెల్లం కూడా పొడిలాగా అవుతుంది. మనం ఇవన్నీ పొడులతో వేస్తున్నాం కాబట్టి బెల్లం కూడా ముద్దలా కాకుండా పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఒక laddu అయితే నెయ్యి ఏం యాడ్ చేయకుండా ఇలా laddu చేశాను. ఇలా అయినా చేసుకోవచ్చు అండి, పర్ఫెక్ట్గా laddu వస్తుంది. పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఎక్కువ నెయ్యి వేసుకుంటే కొంచెం ఆరోగ్యానికి మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. మనకు నచ్చిన సైజులో లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటే నెల రోజులైనా పాడవకుండా ఉంటాయండి. ఇందులో మనం ఏమీ కలపలేదు కాబట్టి ఎక్కువ రోజులే ఉంటాయి, కానీ చేసుకున్న వెంటనే తింటే బాగుంటుంది. రోజుకి ఒకటి రెండు ఈ సైజులో ఉన్న లడ్డూలు ఈజీగా పిల్లలకు పెట్టొచ్చండి. మా ఇంట్లో అయితే ఇలాంటి హెల్దీ లడ్డూస్ ఎప్పుడూ ఏదో ఒక రకంగా చేసి పెడుతూనే ఉంటాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు తినవలసిన laddu అండి. ఎదిగే పిల్లలు అంటే టీనేజర్స్ ఉంటారు కదండి, ఆడైనా మగపిల్లలైనా కంపల్సరీ ఈ లడ్డుని పిల్లలకు చేసి పెట్టండి. బీపీ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ అయినా హ్యాపీగా తినొచ్చు. షుగర్ పేషెంట్స్ కొంచెం బెల్లం తీసుకోకూడదు అంటారు కాబట్టి ఆ ప్లేస్లో డేట్స్ యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడి దాకా వీడియో చూసిన వాళ్ళందరికీ స్పెషల్గా thank you అండి. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.